అందరికీ నమస్కారం. ఈరోజు మరి ఒక దుర్దినం. పలాస కాశీబుగ్గ పురపాలక సంఘంలో నిన్నను పెన్షన్ల పంపిణీ జరిగినప్పుడు మరి కొంతమంది అగంతకులు ప్రథమ పౌరుడిగా, చైర్మన్గా నేను పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఒక కంప్లైంట్ నా దగ్గరికి వచ్చిన పిదప నేను పురుషోత్తపురం పలాస 24వ వార్డుకు సంబంధించి ఆ ఇంటి వద్దకు సంబంధిత అధికారులు పిలిచి ఆ పెన్షన్లు ఇప్పించడానికి ప్రయత్నం చేసి నా వంతు ప్రయత్నం చేస్తుండగా మరి పలాసకు సంబంధించిన వ్యక్తులు, పురుషోత్తపురంకు సంబంధించిన వ్యక్తులు సప్ప నవీను, కొరికాన వైకుంఠరావు వీళ్ళిద్దరూ నాపై మరి అటకాయించి నా మెడల మీద చెయ్యి వేసి పీక పిసికినట్టు చేసి మరి దుర్భాషలాడడం జరిగింది. ఇదే విషయమై మరి పురపాలక సంఘంలో ఉన్న పెద్దలు మరి అలాగే 50 మంది కౌన్సిలర్సు అంతమంది వచ్చి కాశీబుగ్గ సిఐ గారికి ఈ విషయమై ఫిర్యాదు చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి పట్టణంలో అధికార పార్టీలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం అందరికీ సమన్యాయం చేస్తాము, అందరికీ పెన్షన్లు అందే కార్యక్రమం చేస్తామని మరి మన శాసనసభ్యురాలు శిరీష మేడం గారు చెప్పడం జరిగింది. మరి అలాంటప్పుడు ఇలాంటి కార్యక్రమాలు ఎంతవరకు సమంజసమని, ఇప్పుడు గెలుపు ఓటములు సహజంగా ఉంటాయి రాజకీయ పార్టీలకి, ఏ పార్టీ శాశ్వతం కాదు. అయినప్పటికీ కూడా శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తూ మరి పెన్షన్లు ఆపివేయించడము, లేదంటే ఆవిడికి తెలుసో తెలియదో కానీ ఆపివేయించడము, law and order problem create చేయడము, మరి ఇళ్లపై దాడులు చేయడము, వెళ్ళిన వారిపై ఇలాగా చెయ్యి చేసుకోవడము, తోసి మరి దౌర్జన్యాలు చేయడం అన్నది సమంజసం కాదు. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఈ అధికారాలు శాశ్వతం కావు, ఈ పదవులు శాశ్వతం కావు, ప్రభుత్వాలు కూడా శాశ్వతం కావు. ఇవి గెలుపోటములు ప్రజాస్వామ్యంలో సహజం. అధికారం ఉండొచ్చు పోవచ్చు, కానీ ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచే వ్యవస్థ మనమే తయారు చేసినట్టు అవుతుందని నేనైతే అధికార పార్టీ నాయకులకు తెలియజేస్తున్నాను. ఇది ఎవరు చేసినా తప్పని ఖండించవలసిన అవసరం ఉంది. లేదంటే మరి law and order problem create చేస్తే ఇదే పరిస్థితి అందరూ చేస్తే మరి రాజకీయం అంటూ ప్రజాస్వామ్యం అంటూ ఈ దేశంలో మరి ఉండకపోయి మళ్ళీ రాజరికం వచ్చే పరిస్థితి కనిపిస్తుందని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఇది నా ఒక్కరికే కాదు, ఎంతో మంది మీద జరుగుతున్నాయి. ఈ జరిగిన విషయాలపై తక్షణం ఎంక్వైరీ చేపించి బాధితులపై చర్యలు తీసుకోవాలని మరొకసారి నేను తెలియజేసుకుంటూ, కారణాలు లేకుండా మరి నేనైతే మున్సిపల్ కమిషనర్కి అడిగాను, అలాగే అడ్మిన్ సెక్రటరీగా చైర్మన్కి అడిగాను. చైర్మన్గా నేను అడిగాను, ఏం బాబు ఈ పలానా వ్యక్తి నుంచి టీకేఆర్ స్వామి అనే వ్యక్తి నుంచి నాకు ఫోన్ వచ్చింది, ఎందుకు పెన్షన్ ఆపుతున్నావు అంటే, లేదు నాకు ఎవరో చెప్పారు, ప్రెజర్ ఇస్తున్నారు, ఇచ్చేస్తాం సార్ అంటున్నారు. అలాగే వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు, ఎక్కడో మాటలు విన్నాం తప్పించుకొని డైరెక్ట్గా అయితే ఆ అడ్మిన్ నాకైతే చెప్పలేదు. కానీ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో 4 పెన్షన్, 3 పెన్షన్లు ఆపి, మరి రాజమ్మ కాలనీలో ఒక పెన్షన్ ఆపడం, పురుషోత్తపురంలో ఒక పెన్షన్ ఆపడం, అలాగే మరి ఈ లేబర్ కాలనీలో ఒక పెన్షన్ ఆపడం నా దృష్టికి వచ్చింది. నేను కమిషనర్ గారిని ఈ విషయం అడిగి క్లారిఫికేషన్ తెప్పించుకున్నాను. ఎవరికి ఆపమని చెప్పారు, ఇమ్మని చెప్పారు. అయినప్పుడు కూడా దిగువ స్థాయిలో ఉన్న మరి అక్కడున్న నాయకులు, టీడీపీ నాయకులు అవ్వచ్చు, లేకపోతే వేరే నాయకులు అవ్వచ్చు, వాళ్ళని ప్రెజర్ ఇచ్చి అధికారులకు గుప్పిట్లో ఉంచుకొని వాళ్ళ ఇళ్ల దగ్గర ఉంచుకొని మేము చెప్పిందే చెయ్యాలి, లేకపోతే మీ ఉద్యోగాలు పోతాయని బెదిరించి వాళ్ళకి కస్టడీలో ఉంచడం వలన ఈ లబ్ధిదారుల నుంచి ఫోన్లు చైర్మన్గా నాకు రావడం జరిగింది. నేను ఆ విషయం మీద వెళ్ళిన తర్వాతనే ఇదంతా జరిగింది. అది వీడియో విజువల్స్ అన్ని వీడియోల్లో కూడా వచ్చాయి, వాట్సాప్ గ్రూపుల్లో కూడా వచ్చింది. పాత కక్షలు వాళ్ళకేమి, వాళ్ళు ఒక వైష్ణవ దీనికి సంబంధించిన వాడు, అతని భూమి లేదు కూడా, ఇల్లు లేదు కూడా, అతను పేషెంట్. అతను 60 సంవత్సరాలు, 65 సంవత్సరాల వయసు వాడు. అతనికి పాత కక్షలు ఏమి అంటూ లేవు. అతను వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరుడు, లేదంటే ఇంకోటి ఇంకోటిని ఇబ్బంది పెట్టడానికి అక్కడ చేస్తున్న కార్యక్రమం.